శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము ఉత్తరమేఘము 13వ శ్లోకము. వాపీ చాస్మిన్ మరకతశిలాబద్ధ సోపానమార్గా హేమైశ్ఛన్నా వికచకమలైః స్నిగ్ధవైదూర్యనాలైః యస్యాస్తోయే కృతవసతయో మానసం సన్నికృష్టం నాధ్యాస్యంతి వ్యపగతశుచస్త్వామపి ప్రేక్ష్య హంసాః. తాత్పర్యము: మా ఇంటి వద్ద మరకతమణి సోపానాలతో వైడూర్య మణుల తూడులుగా కలిగిన స్వర్ణ కమలాలతో నిండి ఒక దిగుడు బావి ఉంటుంది. అందులో నివసించే హంసలు నిన్ను చూచి కూడా, అనగా వర్షాకాలం వస్తోంది, నీరు బురద అవుతుంది అని బెంగలేక సమీపంలో ఉన్న మానస సరోవరాన్ని సైతము తలపవు. వ్యాఖ్య: సాధారణంగా ఇంట్లో ఉండేవి నూతులు. బహిరంగ ప్రదేశాలలో సర్వజనోపయోగార్థం త్రవ్వించేవి బావులు, అంటే దిగుడు బావులు. నూతికి బావికి తేడా ఇది. మనము సమానార్థ పదాలుగానే వాడుతున్నా నూత జలపూరితంబులగు నూతులు నూరిటి కంటే సూనృత వ్రత యొక్క బావి మేలు అని నన్నయ్యగారి ప్రయోగము. ఆ దిగుడు బావి లోపలి మెట్ల వెంట దిగి నీరు పట్టుకొంటూ ఉంటారు. ఆ మెట్లు యక్షుని ఇంటి వద్దనున్న బావికి మరకతమణి శిలలతో నిర్మించారట. ఆ బావి స్వర్ణ కమలాలతో నిండి ఉంది. ఆ స్వర్ణ కమలాల తూళ్లు అనగా కాడలు వైడూర్య మణి వికారాలట. అందులో హంసలు నివసిస్తున్నాయి. మేఘుని చూచి కూడా అయ్యో వర్షాకాలం వస్తోంది, నీరు బురదైపోతోంది అని చీకు చింత లేకుండా సమీపంలోనే ఉన్న మానస సరోవరాన్ని కూడా స్మరించవట. అంటే వర్షాకాలంలో సైతము ఆ బావిలోని నీరు బురద కలుషితం కాదని భావము. యక్షుడు తన ఇంటి గుర్తు చెప్పడంలో సైతము మేఘుని ఆకర్షించే పద్ధతిలో చెబుతున్నాడు. ఇంత అందమైన బావిని చూడడానికైనా మేఘుడు యక్షుని ఇల్లు వెతుక్కుంటూ వెడతాడు. అలంకారము ఉదాత్తము. ఉత్తరమేఘము 13వ శ్లోకము. స్వస్తి.